ఇద్దరు హమాస్ పోలిట్ బ్యూరో సభ్యులు హతం. హమాస్ పోలిట్ బ్యూరోకు చెందిన ఇద్దరిని కొన్ని గంటల వ్యవధిలోనే ఇజ్రాయెల్ హతమార్చింది. దక్షిణ గాజాలోని నాజర్ ఆసుపత్రిపై ఇజ్రాయెల్ బలగాలు తీవ్ర స్థాయిలో దాడులు చేశాయి. వీటిలో ఐదుగురు మృతి చెందినట్లు తెలుస్తుంది. మృతుల్లో హమాస్ రాజకీయ విభాగం నాయకుడు ఇస్మాయిల్ బరూమ్గా గుర్తించారు. ఆ గ్రూప్ పోలిట్ బ్యూరోలో అతని సభ్యుడు. ఈ దాడితో ఆసుపత్రిలో శస్త్రచికిత్సలు చేసే ప్రాంగణంలో భారీగా మంటలు వ్యాపించాయి. మరోవైపు ఈ దాడిపై ఇజ్రాయెల్ కూడా స్పందించింది. ఆసుపత్రి నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తున్న హమాస్ ఉగ్రవాదులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేశామని పేర్కొంది. ఈ వాదనను మాత్రం హమాస్ తీవ్రంగా వ్యతిరేకించింది. బహ్రూమ్కు ఆ వైద్యశాలలో చికిత్స అందిస్తున్నట్లు వెల్లడించింది. ఇజ్రాయెల్ ఇటీవల తన దాడులను తిరిగి ప్రారంభించడంతో నాజర్ ఆసుపత్రి క్షతగాత్రులతో కిక్కిరిసిపోయింది. వరుస వైమానిక దాడులతో వందల మంది మృతి చెందడంతో వారి మృతదేహాలను ఇక్కడే భద్రపరుస్తున్నారు. నాజర్ ఆసుపత్రిలోనే భద్రపరుస్తున్నట్లు తెలుస్తుంది. ఈ యుద్ధం మొదలైన నాటి నుంచి కనీసం 50,000 మంది పాలస్తీనీల ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తుంది. ఆదివారం గాజా ఆరోగ్య శాఖ వెల్లడించిన ప్రకారం ఇజ్రాయెల్ మాత్రం పౌరుల మరణాలను హమాస్ కారణమని చెప్తుంది. అత్యంత రద్దీ ప్రదేశాల్లో అది కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొంది. ఇక ఆదివారం ఇజ్రాయెల్ చేసిన దాడిలో ఆ మిలిటెంట్ సంస్థ పోలిట్ బ్యూరో సభ్యుడు సలా బడావిల్ కూడా మరణించినట్లు ప్రకటించింది. గాజాలోని వేల మందిని ఇల్లు ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ సైన్యం పేర్కొంది. దీంతో రఫా నుంచి చాలా కుటుంబాలు కాలినడకన మువాసి అనే ప్రాంతానికి వెళ్తున్నట్టు సమాచారం. అయితే హమాస్ తీవ్రవాదులు నాజర్ హాస్పిటల్ను కేంద్రంగా చేసుకొని అక్కడి నుంచి ఆపరేషన్ నిర్వహిస్తున్నట్లు ఇజ్రాయెల్ ఆరోపించింది. ఆ కారణం చేతనే హాస్పిటల్ పైన దాడులు చేశామని, అందులో నక్కి ఉన్న హజార్ పోలిట్ బ్యూరో సభ్యుడు ఇస్మాయిల్ బహ్రూమ్ను హతమార్చినట్లు ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. అంతేకాకుండా ఇదివరకు జరిగిన అదే ఇదివరకు ఆదివారం జరిగిన దాడిలో, ఇజ్రాయెల్ సైన్యం చేసిన దాడిలోని హమాస్ మిలిటెంట్ సంస్థ పోలిట్ బ్యూరో సభ్యుడు సలా బర్దావాల్ కూడా మరణించినట్లు ఇజ్రాయెల్ పేర్కొంది, ఇజ్రాయెల్ వెల్లడించింది. గాజాలోని వేల మందిని ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోమని ఇజ్రాయెల్ సైన్యం హెచ్చరిస్తున్నట్లు అక్కడి మీడియా పేర్కొంది. దీంతో అక్కడ ఉన్న స్థానిక ప్రజలు రఫా నుంచి కాలినడకన కుటుంబాలు మువాసి ప్రాంతానికి వెళ్తున్నట్టు సమాచారం. అయితే తీవ్రవాదులు ప్రజలను బందీలుగా చేసుకొని అక్కడి నుంచి ఆపరేషన్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, ఇజ్రాయెల్ వేసే వైమానిక బాంబుల ద్వారా స్థానిక ప్రజలు కూడా భారీ ఎత్తున మరణిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటివరకు పాలస్తీనీలు దాదాపుగా 50,000 మంది ప్రజలు చనిపోయినట్లు అక్కడ అధికారులు చెప్తున్నారు.